జేఈఈ అడ్వాన్స్డ్ 2025 ఫలితాల్లో నారాయణ విద్యార్థులు జయకేతనం ఎగరవేశారు. తమ విద్యార్థులు 10 లోపు 10 ర్యాంకులు, 50 లోపు 42 ర్యాంకులు, 100 లోపు 75 ర్యాంకులను కైవసం చేసుకున్నారని నారాయణ డైరెక్టర్లు సింధూరా, శరణి తెలిపారు. అనితర సాధ్యమైన శిక్షణ, research oriented programs, micro schedule, best study material, internal exams, top faculty ఇంతటి ఘన విజయానికి కారణాలని కూడా తెలిపారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులను వారు అభినందించారు.
2025 రిజల్ట్స్ని ఎంతో అద్భుతంగా సెలబ్రేట్ చేసుకోవడానికి ఈరోజు నారాయణ గ్రూప్ ప్రెస్ మీట్ అన్నది ఆర్గనైజ్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈ ఇయర్ రిలీజ్ అయిన ఏ రిజల్ట్ అయినా, జేఈ మెయిన్ అయినా, ఐపీఈ అయినా, ఎంసెట్ అయినా, లేదా ఈవెన్ 10th board exams అయినా, సిబిఎస్ఈ అయినా, స్టేట్ అయినా, ఏదన్నా కూడా నారాయణనే నెంబర్ 1 అన్నట్టు ప్రతి రేంజ్లో, అంటే టాప్ రేంజ్ నుంచి క్వాలిఫైయింగ్ రేంజ్ వరకు అన్నిట్లోనూ అసలు నారాయణ ఈ కంట్రీ వైడే, not only state wide, country వైడే number 1గా నిలవడం అన్నది జరిగింది. అలాగే ఈరోజు పొద్దున్న రిలీజ్ చేసిన జేఈ అడ్వాన్స్ రిజల్ట్స్లో కూడా మరి ఏ ఇతర తెలుగు విద్యా సంస్థలు సాధించని రిజల్ట్ని, సాధించని ఘనతని నారాయణ గ్రూప్ సాధించడం అన్నది జరిగింది. టాప్ 10లో తీసుకుంటే ఓపెన్ కేటగిరీలో మరి ఏ ఇతర తెలుగు విద్యా సంస్థలు సాధించని ర్యాంకులు, అంటే టాప్ 10లో 5 ర్యాంక్స్ నారాయణ గ్రూప్ సాధించడం ఎంతో అద్భుతమైన విషయం.
అందరికీ నమస్కారం అండి. జేఈ అడ్వాన్స్ రిజల్ట్స్ ఈరోజు విడుదల చేశారండి. అండ్ మేము ఇక్కడ ఆవాసాలో ఉన్నాము స్టూడెంట్స్తో. Narayana Group has got extraordinary results అండి. టాప్ 10లో ఓపెన్ కేటగిరీలో we have 5 ranks. Third rank, fourth rank, sixth rank, seventh rank and 10th rank అండి. IIT advance examination 2.5 lakh students రాశారు. 2.5 lakh స్టూడెంట్స్లో నారాయణ గ్రూప్కి మీరు టాప్ 10 తీసుకోండి, టాప్ 100 తీసుకోండి, 1000 తీసుకోండి, ఎన్ నెంబర్ ఆఫ్ రేంజెస్ తీసుకున్నా ఏ ఇతర ఇన్స్టిట్యూషన్కి కూడా నారాయణ గ్రూప్కి వచ్చినంత రిజల్ట్స్ రాలేదండి. ఇది మెయిన్గా మా స్టూడెంట్స్ యొక్క హార్డ్ వర్క్. టాప్ 10లో 5 ర్యాంక్స్తో పాటు టాప్ 100లో ఓపెన్ కేటగిరీలో 43 ర్యాంక్స్ వచ్చాయండి. టాప్ 1000లో 2000 ర్యాంక్స్ వచ్చాయండి, అది కూడా కేవలం ఓపెన్ కేటగిరీలో. అదేవిధంగా కేటగిరీ ర్యాంక్స్ తీసుకుంటే టాప్ 10లో 10 ర్యాంక్స్ వచ్చాయి, టాప్ 100లో 75 ర్యాంక్స్ వచ్చాయి అండ్ టాప్ 1000లో 424 ర్యాంక్స్ వచ్చాయండి.
నారాయణ నాకు చాలా హెల్ప్ చేసింది. మా పేరెంట్స్ అయితే నాకు చాలా హెల్ప్ చేశారు. నాకు ఫుడ్ పడకపోతే దగ్గరుండి అట్లా నా ఫుడ్, నా హెల్త్ బాగా చూసుకున్నారు. నాకు బాగాలేనప్పుడు నన్ను మోటివేట్ చేశారు, నేను సరిగ్గా ఫీల్ అవ్వనప్పుడు.
May I request all the students to please collect their hampers from backstage.
నాకు all India rank 10, 10 JEE advance 2025.
Please collect your hampers from backstage.
Maths మా సార్ చెప్పినట్టు ప్రిపేర్ అయ్యి ఎక్కువ ప్రాక్టీస్, మ్యాథ్స్ అంటే ప్రాక్టీస్ చాలా చేశాను నేను. మ్యాథ్స్లో మిస్టేక్స్ పోకుండా ఫాస్ట్నెస్ ఇవన్నీ, టైం మేనేజ్మెంట్ ఇవన్నీ రావడానికి చాలా practice చాలా ఎక్కువ చేశాను.
And we request everyone to stay tuned because after this we will be having the toppers talk.
12-13 గంటల దాకా చదివాను రోజు. బ్రేక్స్ తీసుకొని మంచిగా ఎక్కువ ఆయాసం ఫీల్ అవ్వకుండా మంచిగా చదువు.